S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. నియోజకవర్గ కేంద్రమైన దర్శి పట్టణ నడిబొడ్డులో వెలసి దశ దిశలా తనను కొలిచే వారికి కొంగు బంగారంలా దరి చేర్చుకునే దైవం దర్శి క్షేత్ర పాలకుడైన శ్రీ సువర్చలా సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారిని పట్టణ ప్రజలే కాక చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కొలుస్తారు. ఈ క్రమంలో భాగంగా సంవత్సరానికి ఒక్కసారి జరిగే ఈ తిరునాళ్లకి పట్టణ ప్రజలు దూర ప్రాంతాల్లో ఉండే తమ బంధువులను సైతం పిలిపించుకొని ఈ స్వామివారి భక్తి సేవా సంబరాల్లో పాల్గొంటారు. స్థానికంగా లభించిన శిలాశాసనాల ద్వారా పన్నెండు వందల ముప్పై ఐదు సరియగు క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై మూడవ సంవత్సరంలో కాకతీయుల పాలనలో అప్పటి కాకతీయ ప్రతాపరుద్ర దేవ మహారాజు ఆనతితో మల్లన్న దేవన్నల సారథ్యంలో పదమూడు వందల ఇరవై మూడవ సంవత్సరం పాల్గొన మాసం పౌర్ణమి రోజున ప్రతిష్ఠించబడిన శ్రీ సువర్చలా సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారు దాదాపు ఏడు వందల ఒక్క సంవత్సరముల నుండి ప్రజలందరి చేత నిత్య పూజలు అందుకుంటున్నట్లు ఇక్కడ లభించిన శాసనాల ద్వారా తెలుస్తుంది. పంచభూతాల పరిణామ క్రమంలో భాగంగా తన రూపం సహజ సిద్ధంగా ఉండాలని, అదే విధంగా పూజా కైంకర్యాలు జరగాలని స్వామివారు శాసించడంతో అప్పటి నుండి బయలు శ్రీ సువర్చలా సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారిగా ప్రసిద్ధిగాంచి అన్ని వర్గాల వారు ఆదరించడంతో బహుళ ప్రఖ్యాతిగాంచారు. ఈ మేరకు దశాబ్దాల క్రితం అప్పటి దర్శి గ్రామ పెద్దలు మరియు పండితులు చర్చలు జరిపిన అనంతరం శాసనాల ద్వారా దాదాపు ఏడు వందల ఒక్క సంవత్సరాల క్రితం పాల్గొన మాసం పౌర్ణమి నాడు వెలసిన ఈ స్వామివారికి ప్రతి సంవత్సరం పాల్గొన మాసం కృష్ణపక్షం సప్తమి తిథి రోజున శ్రీ సువర్చలా సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారికి లక్ష బిల్వార్చనతో విశేష పూజా అలంకరణ జరుపుకొని తరించిపోవాలని నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా అప్పటి నుండి నేటి యాభై ఐదవ తిరునాళ్ల ఈ నెల ఇరవై ఒకటి శుక్రవారం జరుపుటకు ఆలయ నిర్వహణ కమిటీ వారు స్థానిక పోలీస్ భద్రతా అంగీకారంతో అంగరంగ వైభవంగా జరుపుటకు అన్ని ఏర్పాట్లు చేశారు.